Siddipet పట్టణంలోని సమగ్ర శిశు అభివృద్ధి కార్యాలయం ఎదుట పురుగుల మందు డబ్బాతో భార్యాభర్తలు నిరసన తెలిపారు. కార్యాలయంలో పనిచేసే ఓ అవుట్సోర్సింగ్ ఉద్యోగి నారాయణ అనే వ్యక్తికి 5 లక్షలు ఇవ్వాలని పురుగుల మందు తాగి ఆత్మహత్య యత్నానికి యత్నించిన సంఘటన చోటు చేసుకుంది. అవుట్సోర్సింగ్ ఉద్యోగి తనకు భూమి ఇప్పిస్తానని 9 లక్షలు తీసుకొని ఏళ్లు గడుస్తున్నా భూమి ఇప్పించకపోవడంతో మధ్యవర్తుల సమక్షంలో 6 లక్షలకు ఒప్పుకొని 1 లక్ష రూపాయలు చెల్లించినట్లు బాధితుడు నారాయణ తెలిపారు. కాగా మిగతా 5 లక్షల రూపాయలు ఇవ్వమంటే ఇవ్వకుండా ఇబ్బంది పెడుతుండడంతో అతను పనిచేసే కార్యాలయం ఎదుట పురుగుల మందు తాగి ఆత్మహత్య యత్నం చేసినట్లు తెలిపారు. కార్యాలయ సిబ్బంది అడ్డుకొని పురుగు మందు డబ్బాను లాక్కున్నారు.
నా పేరు నారాయణ, మాది పొన్నాల కేంద్రం. దుద్దెల్లో జాగా తీసుకున్నా కలెక్టర్ ఆఫీస్ దగ్గర, సెకండ్ బిట్ ల్యాండ్. ఈ శ్రీనివాస్ జాగా గురించి చెప్పిండు. మన ఇల్లు లోకల్ శ్రీనివాస్ ఆయన విడతల వారికి 9,80,000 రూపాయలు క్యాష్ ఇచ్చిన ఆయనకు. చెక్కులు తెచ్చిన 2-3 ఆయనకు చెక్కులు అతని దగ్గరనే పెట్టినాడు. జాగాలకు డబ్బులు వేయలేదట. తర్వాత నేను తెలుసుకున్నాను. తర్వాత మళ్ళీ ఏం చేసారు, ఆ జాగాను వాళ్ళే ప్లాట్ కొట్టి శ్రీనివాస్ లోకల్ శ్రీనివాస్ అమ్మేసిన ప్లాట్లు అందరికీ. ఇక ఆ డబ్బులు తెలిసినోడే కదా, మా కులపడే ముదిరాజే కదా అని చెప్పి నేను ఒప్పుకోబెట్టిన. ఎవరిని ఏమనలేదు. చాలామంది ఎలా అడిగినా డబ్బులు వస్తారు ఇస్తలేడు అని చెప్పి అంటే నేను ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు చెప్తే పిలిపించారు. పిలిపించాడు 9,80,000 రూపాయలకు 6 లక్షల రూపాయలు ఒప్పుకున్నాడు. 6 లక్షల రూపాయలు ఒప్పుకుని 1 లక్ష రూపాయలు ఇచ్చిండు ఆ రోజు. మళ్ళీ 5 లక్షల రూపాయలకు ఇంకొక 3 నెలలు టైం పెట్టి 7 తారీఖు వచ్చి పోయిన నెల ఈ నెల 7 తారీఖు నాడు పెద్ద మనుషులు పోయితే లాభపడతలేడట మొత్తమే. నేను జవ్వన కనకరాజుని అడిగితే ఫోన్ లాబడతాడు ఆయన్ని, ఈయన అడిగితే ఈయన ఫోన్ లాబడకుండా అవుతాడు. ఇక నా పరిస్థితి ఆగమైంది మొత్తం. నా ఇంటి లాకేసారు. నా ఇల్లు ఇప్పుడు సీజింగ్కి వచ్చింది. నా బిల్డింగ్ లోన్ వల్ల మొత్తం అప్పుల పాలు అయిపోయినా. నేను నమ్ముకుని 9,80,000 రూపాయలు ఇప్పుడు 3 నుంచి 4 సంవత్సరాలు ముట్టి ఆయన చేతికి పోయిన అమౌంట్. ఇప్పుడు నా డబ్బులు నాకు ఇప్పమని దాకా వచ్చిన వస్తే తిరుమల డబ్బు తీసుకుని వస్తే సత్తదావు అని అంటుంటారు.